నమస్కారం. ఒక తెలుగింటి ఆడబిడ్డకు న్యాయం జరుగుతుందా, అసలు జరగదా? ఈ విషయంపై రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు సుమారు 6 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు. అసలు వైసీపీ పెద్దలు చెప్పినట్లు ఈ క్రైమ్ స్టోరీకి ఒక ముగింపు పడదా? దీనికి కారణం ఎవరు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఇది తెలుసుకునే ముందు మిత్రులారా, శ్రేయోభిలాషులారా, నా వీడియోలు మీకు నచ్చినుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళదాం. ఒక పాత హత్యని ఇప్పుడు చెప్తాను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక రాజకీయ హత్య జరిగింది. అదే పరిటాల రవి హత్య. ఈ హత్య జరిగినప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి చీఫ్ మినిస్టర్గా ఉన్నారు. పరిటాల రవి కరుడుగట్టిన టీడీపీ సానుభూతిపరుడు. అందుకే అతనిని చంపించారు అని అప్పట్లో ఇది పెద్దగా వైరల్ అయ్యింది. ఆ తర్వాత ఆ హత్యలో ఉన్న నిందితులంతా ఒకరి తర్వాత మరొకరు చంపబడడం, ఆ తర్వాత ఆ కేసు ఎటూ తేలలేకుండా పోయింది. దీనికి కారణం కర్తలు ఎవరో అని మీకు తెలుసు. ఇప్పుడు ఉండేవారే అప్పుడు ఉన్నారు. సరే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. 2019 ఎన్నికల ముందు ఒక కిరాతకమైన హత్య జరిగింది. ఒక గొడ్డలితో నరికి నరికి చంపారు వైఎస్ వివేకానంద రెడ్డిని. ఆ హత్య ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ హత్యను చంద్రబాబు గారు మరియు లోకేష్ గారు, ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవి చేయించారని ప్రాపగండా చేసి 2019 ఎన్నికల్లో గెలిచారు జగన్ రెడ్డి అనుకో. ఎన్నికల ముందు సిబిఐ విచారణ కోరిన జగన్మోహన్ రెడ్డి తాను సీఎం అయిన తర్వాత సిబిఐ విచారణ తీసేసి సిట్ ఏర్పాటు చేసి ఎలాగైనా వైఎస్ వివేకానందరెడ్డి హత్యను టీడీపీ వారి మీద నెట్టాలని శత విధాలా ప్రయత్నం చేశాడు జగన్ రెడ్డి.
ఈ హత్యను తన సొంత కూతురైన yssunitha భర్త అయిన నర్రెడ్డి రాజశేఖర రెడ్డి ఇద్దరిపైన మోపాలని, వాళ్లను కటకటాల లోపల ఉంచాలని ఎంతో ప్రయత్నించారు అప్పటి వైసీపీ ప్రభుత్వం. ఇక ఈ కేసు తేలేది లేదని ysvivekanandhreddy కుమార్తె yssunitha case దర్యాప్తు సిబిఐకి ఇవ్వాలని కోర్టుకెళితే కోర్టు సిబిఐకి అనుమతి ఇచ్చింది. సిబిఐ వచ్చిన తర్వాత కేసును ఛేదించి హత్యకు కారకులు సొంత కుటుంబం వారే అని తేల్చి నిందితులను గుర్తుపట్టింది సిబిఐ. ఇక్కడ నుండి దర్యాప్తు ముందుకు సాగనీయలేదు జగన్ రెడ్డి అనుకో. ఎందుకంటే తన తమ్ముడైన avinashreddy, బాబాయ్ అయిన భాస్కర్ రెడ్డి వరకు దర్యాప్తు వచ్చింది కాబట్టి దీనిని ముందుకు సాగనీయలేదు. దీని తర్వాత yssunitha సుప్రీంకోర్టుకి వెళ్ళి కేసును ఆంధ్రప్రదేశ్లో ఉంటే న్యాయం జరుగుదని వేరే రాష్ట్రానికి మార్చమని అడుక్కుంటే తెలంగాణ రాష్ట్రానికి కేసును మార్చడం జరిగింది. ఆ తర్వాత ఒకరి వెనుక మరొకరు అరెస్ట్ అవ్వడం జరిగింది. ఇందులో సుమారు 6 మంది చనిపోవడము జరిగింది. అది అనుమానపు హత్యలే అని తేల్చబడింది. అక్కడితో ఆగింది కేసు దర్యాప్తు. ఇంతవరకు ఎటూ తేలలేదు. మరి ఆ తెలుగింటి అభాగ్యురాలు ఆ కన్న కూతురికి న్యాయం దొరకలేదు కదా. ఆవిడ కింది కోర్టు, పై కోర్టు, ఆ పై కోర్టు తిరుగుతూనే కాలం జరుగుతూనే ఉంది.